Hi అండి, good morning, good morning to all. Welcome to our channel Naresh sir online classes and NARESH I A S academy. Telangana అభ్యర్థులకి గుడ్ న్యూస్ అండి. ఏంటిదంటే ప్రస్తుతం మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే జాబ్ నోటిఫికేషన్స్ గురించి కనీసం ఏ ఒక్క నోటిఫికేషన్ అయినా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తుంది అని ఎదురు చూస్తున్నటువంటి లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థులకు సో ఇది ఒక అవకాశం అని కూడా నేను చెప్పగలుగుతాను. ఇది మన సొంత జిల్లాలోనే ఒక గవర్నమెంట్ జాబ్ అనేది తక్కువ టైంలో సాధించడానికి తక్కువ సిలబస్ తోటి మీ ముందుకు వచ్చినటువంటి నోటిఫికేషన్. ఓకే, సో ఇది మొన్న మనకు రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికంటే ముందుగా మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ మిత్రులకు కూడా ఈ వీడియో లింకును షేర్ చేయండి. కనీసం మిగతా వాళ్ళకైనా రీచ్ అయినప్పుడు దీన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో ఏంటి ఈ నోటిఫికేషన్ అని అన్నప్పుడు మనకు DCCB అని చెప్పేసి ఏదైతే కోఆపరేటివ్కి సంబంధించినటువంటి బ్యాంక్స్ ఉంటాయి కదా మనకు డిస్టిక్లలో, జిల్లా సహకార అభివృద్ధి బ్యాంకులు అని చెప్పేసి ఉంటాయి కదా, ఆ బ్యాంకులలో మనకు ఒక జాబ్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రీసెంట్గా వెలువడింది. ఓకే, సో అది దానికి సంబంధించినటువంటి వివరాలు అనేది చూద్దాం. ఆ జాబ్ వచ్చేసి స్టాఫ్ అసిస్టెంట్ అని చెప్పేసి జాబ్ అండి అది. ఓకే, ఇది తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకు మాత్రమే, ఎందుకంటే తెలంగాణ స్టేట్కి చెందినటువంటి వారికి మాత్రమే దీనికి అర్హత అనేటువంటిది ఉంది. మరి ఏ ఏ జిల్లాలలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేటువంటివి మరియు మిగతా వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది మనకు Telangana state cooperative apex bank అని చెప్పేసి మీరు ఓపెన్ చేసినట్లయితే సో సైటు ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇందులో మీరు నోటిఫికేషన్ అనే నోటిఫికేషన్స్ అనేటువంటిది క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ clear to clear here to apply for the post of staff assistant in D C C Bs అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది అప్లికేషన్కి సంబంధించినటువంటిది. దీని కింద మనకు జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు, నోటిఫికేషన్ యొక్క వివరాలు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. సో ఇందులో చూస్తే మీకు ఈ మంత్ పద్దెనిమిదవ తేదీ నుంచి అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ మంత్ సిక్స్త్ వరకు అప్లికేషన్ అనేటువంటిది డేట్ అనేటువంటిది టైం అనేటువంటిది ఉంది. ఓకే, అది చూసుకోండి. సో మొత్తంగా మనకు కొన్ని జిల్లాలలో అంటే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, మెదక్, సో ఈ జిల్లాలలో మనకు ఈ డిసిసిబికి సంబంధించినటువంటి దానిలో వేకెన్సీస్ అనేటువంటి వాటికి నోటిఫికేషన్ అనేటువంటిది వెలువడింది. అయితే ఆ జిల్లాల వారు మాత్రమే ఆ నోటిఫికే ఆ పోస్టుకు అర్హత అంటే లేదండి. తెలంగాణ స్టేట్లో ఏ జిల్లాకు చెందిన వారైనా కూడా అర్హతను ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి దాన్ని మనం ఇక్కడ తీసుకున్నట్లయితే ఇది హైదరాబాద్కి సంబంధించినటువంటిది అండి. హైదరాబాద్లో మొత్తం ముప్పై రెండు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. సో ఇందులో జనరల్ అయితే ఇరవై ఒకటి, ఉమెన్ రిజర్వ్డ్ పదకొండు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. సో ఈ విధంగా మనకు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి. ఏ ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి అనేది చెప్తాను. ముందుగా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు చూడండి. సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమిటంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఓన్లీ డిగ్రీ, ఎనీ డిగ్రీ, ఓకేనా. సో ఎనీ డిగ్రీ పాస్ అయి ఉన్నటువంటి వారందరూ కూడా అర్హులే. దీనికి సంబంధించినటువంటి ఏజ్ యొక్క రిలాక్సేషన్, ఏజ్ ఏజ్ లిమిట్ ఏంటిది అనేది కూడా చూద్దాం. ఓకే, పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయస్సు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరియు ఎస్సీ ఎస్టీ, ఓకేనా, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయస్సు అని ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ ఎవరైతే కేటగిరీకి చెందిన వారు ఉంటే వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వారు రాయడానికి అవకాశం ఉంటుంది. అలానే physical challenged persons general category వాళ్ళకైతే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అంటే thirty plus ten. Physical challenged అయి ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందిన వాళ్ళు అయి ఉన్నట్లయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది. ఓకే, సో ఈ విధంగా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వరకు మామూలుగా అర్హత వయస్సు అనేది ఉంది. మరియు దాన్ని బట్టి ఈ రిజర్వేషన్ కేటగిరీని బేస్ చేసుకొని ఆయా కేటగిరీ బేస్ చేసుకొని మనకు ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది. సో మీరందరూ కూడా ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సైట్ను మీరు విజిట్ చేస్తే ఈ వివరాలు అన్నీ కూడా ఉన్నాయి. ఓకేనా. సో ఎగ్జామ్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామ్ అండి. ఇది ఎగ్జామ్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామ్. ఓకే, సో ఇక్కడ మనకు ఫీ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ పీసీ వాళ్ళకైతే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని, అదేవిధంగా జనరల్ అంటే పీసీ అంటే ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ వాళ్ళకు మరియు ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అదేవిధంగా జనరల్ కేటగిరీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థౌజండ్ రూపీస్ అనేటువంటిది ఉంది.
రైట్, ఇది మనకు సిలబస్కి సంబంధించినటువంటిదండి. సో ఇక్కడ సిలబస్ సంబంధించినటువంటి దానిలో మొత్తం వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి, వన్ సిక్స్టీ మార్క్స్ అనేటువంటివి ఉంటాయి. అందులో మనకు ఇచ్చినటువంటి దానిలో తీసుకుంటే నాలుగు సబ్జెక్టుల వారిగా మనకి ఇచ్చారు. ఒకటి జనరల్ అవేర్నెస్, ఫైనాన్షియల్ అవేర్నెస్, దాంతోపాటుగా అవేర్నెస్ ఆన్ క్రెడిట్ కోఆపరేటివ్స్ అని చెప్పేసి జనరల్ అవేర్నెస్, ఫైనాన్షియల్ అవేర్నెస్ నుంచి థర్టీ క్వశ్చన్స్ వస్తాయి, థర్టీ మార్క్స్. కానీ ఇచ్చిన టైం మాత్రం మనకు ఫార్టీ క్వశ్చన్స్కి ట్వంటీ మినిట్సే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి వన్ సిక్స్టీ మినిట్స్ లేదండి, వన్ ట్వంటీ మినిట్సే ఉంది. సో తక్కువ టైం ఉంటుంది కాబట్టి ఒక క్వశ్చన్కి వన్ మినిట్ కూడా లేదు, అది చూసుకోండి. సో కాబట్టి ఇచ్చినటువంటి దానిలో ఈ నలభై క్వశ్చన్లకు నలభై నలభై క్వశ్చన్లకు నలభై మార్కులు, కానీ ఉన్న టైం మాత్రం ఇరవై నిమిషాలే. అదేవిధంగా ఇంగ్లీషు నలభై క్వశ్చన్లు వస్తాయి, అదేవిధంగా రీజనింగ్ నుంచి ఒక నలభై క్వశ్చన్లు వస్తాయి, న్యూమరికల్ ఎబిలిటీ నుంచి ఒక నలభై క్వశ్చన్స్ వస్తాయి. ఇలా ఓవరాల్గా వన్ సిక్స్టీ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి పేపర్ అండి. చాలా లిమిటెడ్ సిలబస్ అనేటువంటిది ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు రీసెంట్గా వేరే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, గ్రూప్స్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, SI/CONSTABLE ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, సో రాష్ట్రంలో వివిధ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన సొంత జిల్లాలోనే ఉద్యోగం అనేటువంటిది మీరు ఆలోచన చేయండి. మన రాష్ట్రంలోనే, మన జిల్లాలోనే ఉద్యోగం, నియర్ బై డిస్టిక్లోనే మనకు ఉద్యోగం అనేటువంటిది ఉంటుంది. దానితో పాటుగా ఇది ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అని అంటే డిసెంబర్లోనే ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. ఆన్లైన్ ఎగ్జామ్ అన్నారు. డిసెంబర్లో ఎగ్జామ్ అంటే నాకు తెలిసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక వన్ టూ మంత్స్లోనే మీకు రిజల్ట్ ఇచ్చేసి డైరెక్ట్ పోస్టింగ్ కూడా ఇవ్వచ్చు. మొత్తం ఎన్ని పోస్టులు సార్ మరి అని అన్నప్పుడు మొత్తం ఎన్ని పోస్టులు ఇక్కడ చూడండి, మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే మొత్తం రెండు వందల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయండి. మొత్తం రెండు వందల ఇరవై ఐదు పోస్టులు. ఓకే, హైదరాబాద్కు వచ్చేసి ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. హైదరాబాద్లో ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. కరీంనగర్లో వచ్చేసి నలభై మూడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఖమ్మం వచ్చేసి ఖమ్మం హైయెస్ట్గా నైంటీ నైన్ ఉన్నాయి. ఓకేనా. అదేవిధంగా మెదక్ వచ్చేసి ట్వంటీ వన్, వరంగల్ వచ్చేసి ట్వంటీ వన్, మహబూబ్ నగర్లో వచ్చేసి కేవలం తొమ్మిది పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఓకేనా. సో ఇవి మొత్తం ఓవరాల్గా రెండు వందల ఇరవై ఐదు పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. అయితే ఈ రెండు వందల ఇరవై ఐదు పోస్టులలో ఒక ఇరవై ఇరవై ఐదు శాతము ఆల్రెడీ ప్యాక్స్ అంటే ప్రైమరీ అగ్రికల్చరల్ కోఆపరేటివ్ సొసైటీస్లో పనిచేసేటువంటి వారికి రిజర్వ్ చేయబడతాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మిగతా అన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఉంటాయి. సో ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది నూట అరవై మార్కులకు గాను ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో కాబట్టి ఈ ఇచ్చినటువంటి సిలబస్ను బేస్ చేసుకొని మీరు కనుక ప్రిపరేషను ఈ తక్కువ టైంలో, అంటే మనం కరెక్ట్గా చెప్పిన ఒక నలభై ఐదు నుంచి అరవై రోజులు అని తీసుకున్న ఓ రెండు నెలల లోపు మీరు ప్రిపరేషను పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే మనకు ఎగ్జామ్ రాసిన ఒక నెల రెండు నెలలకే మీకు ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. అంటే తక్కువ టైంలో గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది ఉంది. ఇక్కడ పే స్కేల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌజండ్తో స్టార్ట్ అవుతుందండి. ఓకే, సో మొత్తానికి ఇక్కడ మీకు గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది మీరు ఆలోచన చేయండి. దాంతోపాటుగా DCCB బ్యాంకులో జాబ్ అనేటువంటిది చాలా ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది ఇతర బ్యాంకులతో పోల్చుకున్నప్పుడు, మిగతా బ్యాంకులతో పోల్చుకున్నప్పుడు. ఓకేనా, రైట్. సో ఇది ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లోనే ఈ బ్యాంకులు అనేటువంటివి ఉంటాయి. సో ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలోనే హెడ్ క్వార్టర్లో ఈ బ్యాంక్ అనేటువంటిది ఉంటుంది. మిగతా జిల్లాల వారు కూడా దీనికి అర్హులే, అప్లై చేసుకోవచ్చు. లోకల్కి సంబంధించినటువంటి మీకు ఆల్రెడీ తెలుసు, మనకు ప్రెసిడెంట్ ఆర్డర్స్ ఏదైతే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఉందో దాన్ని బేస్ చేసుకొని మనకు ఫస్ట్ సెవెంత్ క్లాస్ వరకు ఫోర్ ఇయర్స్ మనం ఏ జిల్లాలో అయితే చదివి ఉంటామో ఆ జిల్లాలో మనం స్థానికులము అవడం అనేటువంటిది ఉంటుంది. దానితో పాటు మిగతా అనేటువంటి అంశాలు అనేటువంటివి కూడా ఉన్నాయి. సో దీనికి మనం ఏం చేస్తున్నామంటే ఈ తక్కువ టైంలో సిలబస్ను బేస్ చేసుకొని ముఖ్యంగా general awareness, financial awareness, credit కోఆపరేటివ్కి సంబంధించినటువంటి అవేర్నెస్కు సంబంధించిన కంటెంట్తో పాటు మిగతా ఇంగ్లీషు మ్యాథ్స్కు సంబంధించింది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ నెల పదిహేను రోజులు రెండు నెలల్లో సిలబస్ను సింప్లిఫైగా కంప్లీట్ చేయడం కోసము మనం ఈ కోర్స్ అనేటువంటిది కూడా లాంచ్ చేయడం జరిగింది. ఓకే, సో దీన్ని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు ఉన్నటువంటి టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, so Chari sir, Srinivas sir English and maths, అదేవిధంగా శర్మ సార్ మనకు కరెంట్ అఫైర్స్, అదేవిధంగా శ్వేతా మేడం వచ్చేసి మనకు ఈ ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి కంటెంట్ విషయంలో తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. సో ఇది మనకు ఉన్నటువంటి కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి. కాబట్టి మీకు ఇది ఖచ్చితంగా తక్కువ టైంలో మనకు ఇప్పటి వరకు చదువుతున్నటువంటి దాన్ని ఇంకొంచెం మెరుగుపరుచుకొని ఉన్న సిలబస్ను బేస్ చేసుకొని చదివినట్లయితే మీరు ఖచ్చితంగా తక్కువ టైంలో జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మనకి ఇటీవల కొన్ని సెంట్రల్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి వచ్చాయి. ఈఎంఆర్ఎస్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వచ్చినటువంటిది. అందులో ఇచ్చినటువంటివి మీకు అది కంప్లీట్గా జాతీయ స్థాయిలో పోటీ అనేటువంటిది ఉంటుంది. అందులో ఇప్పుడు మనం హాస్టల్ వార్డెన్ తీసుకుంటే ఒక సిక్స్ హండ్రెడ్ ప్లేస్ ఉన్నాయి. కానీ అది మన ఒక తెలంగాణకే కాదండి, సో మొత్తం దేశవ్యాప్తంగా. సో కాబట్టి సో నేషనల్ వైడ్గా ఉన్నటువంటి కాంపిటీషన్ కాబట్టి మనకు కొంత సక్సెస్ అనేటువంటి తక్కువ ఉండొచ్చు. కానీ మన రాష్ట్రంలో మన రాష్ట్ర అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఉన్నటువంటి పోస్టులు కాబట్టి సో మన దగ్గర నియర్ బై ఉమ్మడి పాత పది జిల్లాలను బేస్ చేసుకుని ఇచ్చారు. అందుకని ఇక్కడ హైదరాబాద్ అని ఇప్పుడు మనం ఇక్కడ తీసుకుంటే కరీంనగర్ అంటే మళ్ళీ కరీంనగర్ జిల్లాలో జిల్లా వారు అంటే పెద్దపల్లి వారు కానీ, జగిత్యాల వారు కానీ, సిరిసిల్ల వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కిందకే వస్తారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోకల్గానే అవుతారు, అది గుర్తుంచుకోండి. అలానే ఖమ్మము, మెదకు ఇదంతా కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లా అని చెప్పేసి భావించండి. ప్రస్తుతం ఉన్నటువంటి కాదు, ఉమ్మడి ఖమ్మం ఖమ్మం జిల్లా. సో ఆ బేస్గా మనకు లోకల్ అనేటువంటిది ఉంటుంది. మన స్థానికంగా మనం జాబ్ చేసుకోవడానికి మంచి అవకాశం అనేటువంటిది. సో కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి. పరీక్ష వచ్చేసి ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుందండి, తెలుగులో ఉండదు. బట్ మీకు ఇబ్బంది ఏం కాదు, ఎలాగో ఇంగ్లీషు నలభై క్వశ్చన్స్ ఉంటాయి, అది మనకు కామనే. తర్వాత మ్యాథ్స్ అనేటువంటిది మీకు ఇంగ్లీష్లో పెద్దగా ఇబ్బంది ఏమీ కాదు. ఇక జనరల్ అవేర్నెస్, ఫైనాన్షియల్ అవేర్నెస్ అనేటువంటిది కూడా ఇబ్బందే కాదు. ఇప్పుడు ఇక్కడ మనకు గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్లలో మనం తీసుకున్నట్లయితే ఎకానమీ, హిస్టరీ అదంతా కూడా ఇంగ్లీష్లోనే పెడితే తెలుగు మీడియం అభ్యర్థులకు ఇబ్బంది. కానీ ఇక్కడ మీకు మ్యాథ్స్ కంటెంట్ ఇంగ్లీష్ ఎలాగో ఇంగ్లీష్లో ఉంటుంది, మ్యాథ్స్ ఇదంతా కూడా మనం ఇంగ్లీష్లోనే చూడాల్సిందే కదా. సో కాబట్టి అది ఇబ్బంది ఏం కాదు కదా తెలుగు మీడియం అభ్యర్థులకు కూడా. కాబట్టి డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా అప్లై చేయండి. సో ఈ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. అందుకనే సో మీకు ఉపయోగపడే విధంగా డైలీ లైవ్ క్లాసులతో పాటుగా సో విత్ ఇన్ టైం పీరియడ్లో మనకు నలభై ఐదు నుంచి ఒక నలభై ఐదు నుంచి యాభై రోజులలో దీన్ని కంప్లీట్ చేసే విధంగా కూడా రెగ్యులర్గా ప్లాన్ చేసి మన క్లాసెస్ అనేటువంటివి కూడా ఉన్నాయి. సో ఇది ఒక రకంగా మీకు క్లాసెస్ను చెప్పడమే కాకుండా ఒక మెంటర్షిప్ లాగా ఉంటుంది. దీనిపైన కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా ఇచ్చి ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి, ఏ విధమైనటువంటి కంటెంట్ చదవాలి అనేటువంటిది కూడా మీకు తక్కువ టైంలో ఉపయోగపడే విధంగా మనకి ఈ కోర్స్ అనేటువంటిది ఉంటుంది. క్లాసెస్ ప్లస్ మెంటర్షిప్ మరియు కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేటువంటివి. కాబట్టి ఇది ఉపయోగించుకోండి, ఓకేనా? రైట్. ఇంకేమైనా డౌట్ ఉంటే మన ఇన్స్టిట్యూట్ నంబర్కి కాల్ చేయండి, ఓకేనా? Eight zero seven four six double five six two three అనే నంబర్ కాల్ చేయండి. సో మన కోర్సుకు సంబంధించిన దాని విషయంలో NARESH IAS ACADEMY అని చెప్పేసి ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు చూడండి, డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకొని ఈ కోర్సుకు సంబంధించినటువంటి వివరాలను మీరు తెలుసుకోండి, ఓకేనా? రైట్. సో ఈ కోర్సు వచ్చేసి మనకు మండే నుంచి క్లాసెస్ అనేటువంటివి స్టార్ట్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో కమింగ్ మండే నుంచే క్లాసెస్ అనేటువంటివి రెగ్యులర్ క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఏదైనా కూడా ఒకటే ఆలోచన చేయండి, అవకాశం ఏదొచ్చినా కూడా వదిలిపెట్టకూడదు. పోటీ పరీక్షలలో ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి కూడా అనుకున్నటువంటి ఉద్యోగానికి మాత్రమే మనం ప్రిపేర్ అవుతాం, అనుకున్న ఉద్యోగానికి మాత్రమే మనం ఫోకస్ చేసి ఆ ఎగ్జామే రాస్తాం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఉండదు, ఓకే? అది ఎవరైనా కావచ్చు. ఇటీవల మీరు GROUP 1 కానీ GROUP 2 కానీ ఇతర ఫలితాలు కనుక తీసుకున్నప్పుడు అందులో జాబ్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో గ్రూప్స్కు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళే. సో ప్రిపేర్ అయ్యి ఏదో ఒక జాబుకు వారు సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఇంకేదైనా జాబ్లో వారు సెలెక్ట్ అయ్యి సెలెక్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ GROUP 1 GROUP 2 అని వాళ్ళు అలానే కంటిన్యూషన్గా చదువుతూ రావడం వల్ల ఈరోజు వారు అలా రీచ్ అయ్యారు, సక్సెస్ అయ్యారు. సో కాబట్టి GROUP 1 GROUP 2 అనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా DSC అభ్యర్థులు తెలంగాణలో, ముఖ్యంగా చెప్తున్నాను, తెలంగాణలో దాదాపుగా ఒక వన్ ఇయర్ వరకు కూడా మనకు DSC ఉండదు, అందులో ముచ్చట్లేదండి. అర్థమవుతుందా? సో కాబట్టి DSC అనేటువంటిది మళ్ళీ వన్ ఇయర్ వరకు ఉండదు అంటే వన్ ఇయర్ తర్వాత సిలబస్ మారొచ్చు, టెక్స్ట్ బుక్స్ మారొచ్చు. కాబట్టి DSC అనేటువంటి దాని మీదనే ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇలాంటి ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. అల్టిమేట్గా గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది మనకు ఆప్షన్ అయి ఉండాలి, కానీ మనం పర్టికులర్గా ఇదే అని చెప్పేసి మనం భీష్మించి కూర్చుని ఉంటే మనకు అది ఇబ్బంది అవుతుంది. సో DSC అనేటువంటిది రేపు మనకు నెక్స్ట్ ఇయర్ లేకపోయినా రెండు వేల ఇరవై ఏడో ఇరవై ఎనిమిదిలో ఉన్న ఖాళీల వరకు ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ మనకు రెండు వేల ఇరవై ఆరులో DSC అనేటువంటిది ఉండదు. ముఖ్యంగా తెలంగాణలో, ఏపీలో అయితే ఉంది కానీ తెలంగాణలో లేదు. ఓకేనా? సో కాబట్టి అది ఆలోచన చేసి చదవండి. దాంతోపాటు ఆర్ఆర్బి ఎన్టీపీసీ అర్థమెటిక్ రీజనింగ్ మన అప్లికేషన్ ఉందండి. ఓకే, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి కోర్సు కూడా మన దగ్గర ఉంది, దానికి సంబంధించింది కూడా రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. ఓకే, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఓకేనా? రైట్. సో ఇది నేను మీకు ఒక ముఖ్యమైనటువంటి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించింది మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మొత్తంగా రెండు వందల ఇరవై ఐదు పోస్టులకు గాను నోటిఫికేషన్ ఉంది. ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించిన పోస్టులు కూడా వెరీ క్లియర్గా మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి కనుక్కోవచ్చండి. రైట్, thank you అండి. అందరికీ ఆల్ the best అండి.